జనక మహారాజు గారి ఆహ్వానం మేరకు విశ్వామిత్రుడు రామలక్ష్మణుల సమేతంగా రాజసభకి చేరుకున్నారు. అప్పుడు విశ్వామిత్రుడు జనకుడితో ఇలా అంటున్నారు, వీళ్ళ ఇద్దరికీ నీ దగ్గరున్న శివధనస్సును చూపిద్దామని తీసుకొచ్చాను. నువ్వు ఒకసారి ఆ శివధనస్సును చూపిస్తే తిరుగు ప్రయాణం చేస్తారని చెప్పి విశ్వామిత్రుడు జనకుడితో అంటారు. జనక మహారాజు తనకి ఈ శివధనస్సు ఎలా వచ్చిందో చెప్పడం ప్రారంభించారు. పూర్వము దక్ష ప్రజాపతి శివుడికి హవిష్యులు ఇవ్వని యాగం ప్రారంభించారు. శివుడు లేని చోట మంగళం ఎలా ఉంటుందని దక్షుని కుమార్తె అయిన సతీదేవి అంటే పార్వతీదేవి యోగాగ్నిలో శరీరాన్ని వదిలారు. ఆగ్రహించిన శివుడు రుద్రుడయ్యాడు. అసలు ఇలాంటి యాగానికి దేవతలు ఎందుకు వెళ్లారని ఆయన ధనస్సును పట్టుకున్నారు. దేవతలు ప్రార్థించక శివుడు శాంతించాడు. ఆ ధనస్సుని జనక మహారాజు వంశంలో పుట్టిన దేవరాతుడు అనే రాజు దగ్గర కొంతకాలంగా ఉంచారు. అప్పుడు దేవరాతుడు ఆ ధనస్సుని ఒక పెద్ద పెట్టెలో పెట్టాడు. చక్రాలున్న ఆ మంజూషలో శివధనస్సును ఉంచగా ఆ చెక్క పెట్టెను తొయ్యాలంటే దాదాపు ఐదు వేల మంది కావాలి. విదేహ వంశీయులు ఆ శివధనుస్సుని రోజు పూజిస్తూ పరమ పవిత్రంగా చూసుకుంటూ ఉన్నారు. అలాగే నేను ఒకప్పుడు యజ్ఞం చేద్దామని భూమిని దున్నుతున్నప్పుడు నాగటి కాలుకి తగిలిన ఒక బాలిక తనంత తానుగా పైకి లేచింది. నాగటి చాలు తగిలి పైకి వచ్చింది కనుక, అలాగే భూమికి ఉన్నంత ఓర్పు ఉన్నది కనుక ఆమెను సీత అని చెప్పి పిలిచాము. జనకుని కూతురు కనుక జానకి, మిథిలా నగరంలో పుట్టింది కనుక మైథిలి, దేహం మీద భ్రాంతి లేని విదేహ వంశంలో పుట్టింది కనుక వైదేహి అనే సీతమ్మ వాళ్ళకి పేర్లు ఉన్నాయి. ఆమె అయోనిజ, ఒక స్త్రీ కడుపులో గర్భవాసం చేసి పైకి వచ్చింది కాదు. ఆమె అద్భుతమైన సౌందర్య రాశి. ఆమెను చూసిన దేవతలు, రాక్షసులు, యక్షులు మొదలైన వాళ్ళందరూ ఆమెను తన భార్య చేసుకుందామన్న వ్యామోహం పొందారు. అందుకని నేను ఆమెని అక్రమం చేత గెలుచుకోవలసిందిగా ప్రకటించాను. శివధనస్సుని ఎక్కుపెట్టిన వారికే ఇస్తానని చెప్పి అన్నాను. అలా ఎందరో రాజులు వచ్చారు. ఎవరు కనీసం కదపలేకపోయారు. జనకుడు పెట్టిన పరీక్షలో ఎవరునూ గెలవలేదు. ఆ ధనస్సుని ఎవరూ ఎక్కు పెట్టలేకపోయారు. కనుక మనందరము ఒకటే జనకుడి మీదకి యుద్ధానికి వెళ్దామని చెప్పి నిర్ణయించుకున్నారు రాజులందరూ. అందరూ కలిసి మా రాజ్యం మీదకి యుద్ధానికి వచ్చారు. అప్పుడు మా రాజ్యం చుట్టూ ఒక పెద్ద అగర్త అంటే భూమిని తవ్వి దానిలో నీళ్లు నింపడం అన్నమాట.
ద్వారంగా పెట్టి మూసేశాము. ఒక సంవత్సరం పాటు యుద్ధం జరిగాక మా దగ్గరున్న ఆహార నిల్వలు క్షీణించిపోయాయి. అప్పుడు నేను తపస్సు చేశాను. నా తపస్సుకి మెచ్చిన దేవతలు తమ సైన్యాన్ని నాకు కటాక్షించారు. ఆ దేవతా సైన్యంతో నేను ఆ రాజులని ఓడించాను అని జనకుడు చెప్పాడు. జనకుడు, ఒకవేళ ఈ రాముడు శివధనస్సుని ఎక్కుపెట్టగలిగితే నేను నా కూతురు సీతని కన్యాదానం చేసి ఇస్తానని చెప్పినారు. అప్పుడు విశ్వామిత్రుడు, అవుతే సరే, రాముల వారికి ఆ శివధనస్సు ఎక్కడ ఉందో చూపించమని చెప్పి చెప్తారు. ఎనిమిది చక్రాలు కలిగిన మంజూషని లాక్కొని వస్తారు అక్కడి సైనికులు. ఒక మనిషి అసలు ఈ ధనస్సుని పైకి ఎత్తి వింటి నారిని లాగి కట్టడం జరుగుతుందా? సరే, ఏదో అడిగారు కాబట్టి ఆ ధనస్సుని తీసుకొచ్చాము చూడండి అని చెప్పి జనకుడు అంటాడు విశ్వామిత్రుడితో. విశ్వామిత్రుడు ఆ ధనస్సుని ఒక్కసారి చూడమని రాముల వారితో చెప్తారు. రాముల వారు ఆ మంజూషని తెరవగా అందులో పాము పడుకున్నట్టుగా ఆ ధనస్సు ఉంటుంది. మిత్రుడైన రాముల వారు ఆ ధనస్సుని చూడగానే ఉత్సాహపడతారు. విశ్వామిత్రుడి వైపు చూస్తారు. విశ్వామిత్రుడు, రామా, ఆ ధనస్సును ఎక్కువ పెట్టని చెప్పి అనగానే రాముల వారు ఆ ధనస్సుని ఎంతో తేలికగా కష్టం లేకుండా పైకి ఎత్తి నారి కడదామని లాగేసరికే వంగిన ఆ ధనస్సు మధ్యలో పడేయాలని గట్టి శబ్దంతో విరిగిపోయింది. పిడుగులు పడే శబ్దంతో ఆ శివధనస్సు విరిగేసరికి రాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు, జనకుడు తప్ప అక్కడున్న మిగతా అందరూ కూడా మూర్ఛపోయారు. అప్పుడు జనకుడు, మహానుభావ విశ్వామిత్ర, నీకు తెలుసు, అందుకే ఈ పిల్లలు ఇద్దరినీ నువ్వు ఇక్కడికి తీసుకొని వచ్చావు. రాముడు దశరథాత్మజుడు. ఈ సంఘటన అద్భుతం. సీతమ్మ మా వంశంలో జన్మించి తగిన భర్తని పొంది మా వంశ గౌరవాన్ని నిలబెట్టింది అన్నాడు జనకుడు. ముందు కొంతమంది రాయబారులను దశరథ మహారాజు గారి దగ్గరికి పంపిద్దాం. రాముడు సీతమ్మని వీర్యశుల్కంగా గెలుచుకున్నాడన్న విషయం చెప్పండి అని చెప్పి విశ్వామిత్రుడు జనకునితో అంటాడు. వెంటనే జనకుడు కొంతమంది పరివారాన్ని అయోధ్యకి పంపగా వాళ్ళు గుర్రాల మీద అయోధ్యకు చేరుకోవటానికి మూడు రోజులు పట్టింది. అక్కడికి చేరుకున్నాక మేము జనకుడి తరపున వచ్చామని చెప్పి లోనికి వెళ్తారు. వృద్ధుడైన దశరథుడు సింహాసనం మీద దేవేంద్రుడు కూర్చున్నట్టుగా కూర్చొని ఉంటారు. అప్పుడు వాళ్ళు జరిగినదంతా చెప్తారు ఆయనతో. అందువలన ఆయన తన కుమార్తె అయిన సీతమ్మని నీ కుమారుడైన రాముడికిచ్చి వివాహం చేయాలని అనుకుంటున్నారు. మీకు సమ్మతమైతే మీ కుమారులను చూసుకోవటానికి మా నగరానికి రావాల్సిందిగా జనకుడు ఆహ్వానం పంపాడని ఆ రాయబారులు వినయంగా చెప్తారు.
దశరథుడు తన గురువులతో పురోహితులతో సమావేశమై జనకుడి నడవడి ఎటువంటిదని అడుగుతారు. అప్పుడు వాళ్ళు, మహానుభావ దశరథ, విదేహ వంశంలో పుట్టిన జనకుడంటే సామాన్యుడు కాదు. శరీరం మీద భ్రాంతి లేనివాడు, భగవంతుడిని నమ్మినవాడు, అపారమైన జ్ఞానమున్నవాడు. తప్పకుండా మనం ఆ సంబంధం చేసుకోవచ్చని అంటారు. వెంటనే దశరథుడు రథాలని చతురంగ బలాలని సిద్ధం చేయమన్నాడు. పురోహితులు మంత్రులు నాతో బయలుదేరండని అందరూ మిథిలా నగరానికి చేరుకుందామన్నారు. మరుసటి రోజున అందరూ బయలుదేరారు. ఇక్ష్వాకు వంశంలో ఉన్న ఆచార ప్రకారం తన ముగ్గురు పత్నులను దశరథుడు తీసుకెళ్లలేదు. దశరథ మహారాజు తన పరివారంతో ఆ మిథిలా నగరాన్ని చేరుకోగానే జనకుడు వాళ్ళని సాదరంగా ఆహ్వానించి, మీరు రావటం వల్ల నేను నా రాజ్యము పవిత్రమైందని చెప్పి లోనికి రమ్మంటాడు. నా కుమార్తెను సీతమ్మను వీరశుల్కంగా ప్రకటించి శివధనస్సును ఎక్కుపెట్టిన వాడికి ఇస్తానన్నాను. నీ కుమారుడైన శ్రీ రామచంద్రమూర్తి శివధనుస్భంగం చేశాడు. అందువలన నా కుమార్తెను నీ కుమారుడైన రాముడికి ఇవ్వాలి. కావున నన్ను అనుగ్రహించి నా కుమార్తెను మీ కోడలుగా స్వీకరించండి చెప్పి అంటాడు. అప్పుడు దశరథుడి, ఈ కుమార్తెను నా ఇంటికి కోడలుగా ఇస్తానన్నావు, ఔదార్యం నీది, దాతవి నువ్వు, పుచ్చుకునేవాడిని నేనని చెప్పి వినయంగా అన్నాడు దశరథుడు. దశరథుడితో పాటు వచ్చిన భరత శత్రుఘ్నుడు రామ లక్ష్మణులతో కలిసి ఇన్ని రోజులు విశ్వామిత్రుడితో సాగిన ప్రయాణం గురించి వాళ్ళ నలుగురు సంతోషంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. దశరథుడితో పాటు వశిష్ఠుడు అందరూ కూడా ఒకే చోట చేరారు. ఇంతమంది గొప్ప వాళ్ళతో ఆ రాత్రి మిథిలా నగరం వెలిగిపోయింది. Jai sriram🙏.